శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నెల్లూరు జిల్లా మరియు కావలి నియోజకవర్గంలోని ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ seven star news live why Ravichandra Reddy.
అందరికీ నమస్కారం. విజయదశమి శుభ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలకు మరియు సెవెన్ స్టార్ న్యూస్ ప్రేక్షకులకు నా వందనాలు. నేను కావలి ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ని. నా పేరు శ్రీనివాసులు. ఈరోజు విజయదశమి శు- శుభ సందర్భంగా ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు గాంధీ జయంతి కూడా వచ్చింది కాబట్టి, గాంధీ జయంతి రోజు మద్యము నిషేధము కాబట్టి, మరియు ప్రజలందరూ కూడా ఈ డ్రై డేని పాటించి మద్యము విచ్చలవిడిగా తాగకుండా, మద్యం సేవించకుండా ఈ గాంధీ గారికి నివాళులు అర్పించవలసిందిగా, అదేవిధంగా దసరా ఉత్సవాలు చేసుకొని ప్రజలు సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఆ, గాంధీ జయంతి శుభ సందర్భంగా గాంధీ గారికి ఒకసారి మనస్ఫూర్తిగా నివాళులు అర్పించుకుంటూ ఈరోజు డ్రై డే పాటిస్తున్నాము. కావలి, జలదంకి, బోగోలు, కావలి రూరల్ మండల ప్రజల షాపులన్నీ కూడా ఈరోజు బంద్ చేయబడినాయి. మద్యం డ్రై డే ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఎటువంటి షాపులు కూ- షాపుల్లో కూడా మద్యం అమ్మకాలు జరగవు కాబట్టి ప్రజలు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నాటు సారాయి, గంజాయి ఈ తాగటం కూడా ప్రజలకు ఆరోగ్యానికి హానికరం. మేము ఈ నాటు సారాయి, గంజాయి మీద తగిన నిఘా పెట్టి వాటిని అరికట్టేదానికి ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా మద్యము ఆ, బ్రాందీ షాపుల వద్ద కానీ బెల్ట్ షాపుల్లో కానీ ఈరోజు ఎక్కడ అమ్మినా కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ప్రజలు మాకు సహకరించి, ఏదన్నా మీకు ఇబ్బంది ఉంటే, ఎక్కడన్నా అమ్మకాలు జరుగుతుంటే షాపుల్లో మాకు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. నా phone number nine double four zero nine zero two five two one. దీనికి మీరు తెలియజేస్తే మీ పేర్లు ఎవరికి తెలియకుండా గోప్యంగా ఉంచబడును. వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకొనబడును.